అందరికీ నమస్కారం. శంకరాభరణం అది మన చరిత్ర గతినే, సినిమా చరిత్ర గతిని మార్చేసిన సినిమా. ఎవరు చూస్తారు ఇది? ఎవరు ఆదరిస్తారు ఇది? శాస్త్రీయ సంగీతం అంట, ఏదో ముసలాడు హీరో అంట, పంచకట్టు, ఓ పక్కని గొప్ప గొప్ప హీరోలందరూ ఉండగా అనామకుడైనటువంటి సినిమాకి కొత్త అయినటువంటి జేవి సోమయాజులు లాంటి వ్యక్తిని తీసుకొచ్చి శంకర శాస్త్రిగా పెడితే ఎవరు చూస్తారు అన్న అనుమానాలు తలెత్తిన దరిమిల శంకరాభరణం అనేటువంటి సినిమా ఒక జైత్రయాత్ర చేసి ప్రభంజనాన్ని, ప్రకంపనాల్ని సృష్టించింది. ఎడ్లబళ్ళు కట్టుకుని వారం రోజుల తర్వాత, అంటే ఆ వారం రోజులు ఖాళీగా ఉన్నటువంటి థియేటర్లకి ఖాళీ లేని స్థితిలో, థియేటర్లు హౌస్ఫుల్ అయ్యే స్థితిలో శంకరాభరణం సినిమా శతదినోత్సవాలు, ఆ పై దినోత్సవాలు జరుపుకుని కనిపించిన ప్రతి చోట శంకరశాస్త్రిని ఒక దైవాంశ సంభూతుడిగా, అందులో పనిచేసినటువంటి ప్రతి వ్యక్తిని కూడా అగోరా శంకరాభరణంలో పనిచేశారు ఈయన, యాక్ట్ చేసినటువంటి వ్యక్తి అని అప్పటి నుంచి ఇప్పటిదాకా గౌరవిస్తున్నటువంటి ఒక సినిమా ఏదైనా ఉంది అంటే అది శంకరాభరణం. దానికి ఆద్యం, మూలం, క్షేత్ర బీజం నాటినటువంటి వ్యక్తి దర్శక దిగ్గజం కె. విశ్వనాథ్ గారు. దానికి నిర్మాతగా వ్యవహరించినటువంటి వ్యక్తి ఏడిద నాగేశ్వరరావు గారు. ఎందుకంటే నిర్మాతలకు కూడా గట్స్ ఉండాలి. అక్కడ ఇక్కడ అప్పులు సప్పులు చేసి తీసుకొచ్చి మొత్తం అంతా పెట్టిన తర్వాత ఆ సినిమా ఏదైనా ఫ్లాప్ అయితే ఇంకా జీవితంలో కోలుకోలేని వ్యక్తి ఎవడైనా ఉండి ఉంటే అతడు నిర్మాతే అవుతాడు. అటువంటి పరిస్థితికి భిన్నంగా అతని జీవితాంతం, అతనికి ఈరోజు భౌతికంగా లేకపోయినా సరే వారందరినీ స్మరించుకునేటువంటి గొప్ప అవకాశాన్ని కలిగించింది శంకరాభరణం సినిమా. సరే, ఈ శంకరాభరణం సినిమా గురించి ఇంత ఉపోద్ఘాతం నేను చెప్పడం అనేది నాకేం తెలుసు, ఓన్లీ సినిమా చూశాను, బాగుంది, అందరూ బాగుంది అంటున్నారు కాబట్టి నేను బాగుందని ఒకసారి చూసా. తర్వాత అరే వాళ్ళు బాగుందని నేను సినిమా చూడటం ఏంటి, నాకేం నచ్చిందో చూడాలని మళ్ళీ రెండోసారి చూసా. ఆ తర్వాత బాగుంది కానీ ఇంకొక్కసారి తనివి తీరా చూస్తే ఏమైనా లోపల విషయాలు మనం గమనించచ్చేమో అనుకున్నాం. ఆ తర్వాత సినిమా గురించి ప్రతి సీను గురించి మనం కనుక విశ్లేషణ చేసుకుంటే అద్భుతమైనటువంటి విధానం ఆ సినిమా వెనుక, ఆ సీన్ల వెనక ఉంది. సరే, ఇవన్నీ మనందరికీ తెలుసండి. కానీ శంకరాభరణం సినిమా వెనుక, తెర వెనుక చాలా చాలా విశేషాలు ఉన్నాయి. ఆ విశేషాలు అందులో పనిచేసిన చాలామంది యాక్టర్లకి కూడా తెలియదేమో, ఒక్క జిత్ మోహన్ మిత్రా గారికి తప్ప. ఎందుకు అంటే జిత్ మోహన్ మిత్రా గారు విశ్వనాథ్ గారికి ఒక అనుంగు శిష్యుడనండి, ఆయనకి ప్రేమపాత్రుడిగా వ్యవహరించిన వ్యక్తి అనండి.
శంకరాభరణం సినిమాలో కనిపించిన ప్రతి లొకేషను మన గురువుగారు శ్రీపాద జిత్ మోహన్ మిత్రా గారు చూపించినవే అని అంటే ఆశ్చర్యం లేదు, అతిశయోక్తి లేదు అందులో. మరి వారు చాలామంది ఆ సినిమాలో పనిచేసిన వారు ఈరోజు భౌతికంగా లేరు. కానీ మన ముందు ఈ రోజుకి 82 ఏళ్ల వయసులో కూడా 28 ఏళ్ల కుర్రాడిలాగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ సాంస్కృతిక వైభవాన్ని పరిపోషిస్తున్నటువంటి వ్యక్తి శ్రీపాద్ జిత్ మోహన్ మిత్రా గారు మన ముందున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అసలు శంకరాభరణం సినిమా ఎలా పుట్టింది, ఆ పుట్టిన దానికి కూడా ఆ బీజం మీ దగ్గర నుంచి వచ్చింది అని తెలిసింది, అది నిజానిజాలు చెప్పండి.
శంకరాభరణం సినిమా అనేది విశ్వనాథ్ గారి యొక్క క్రియేషన్. ఆయన ఏనాడు నుంచో ఆ సినిమా మీద, కథ మీద, దానికి సంబంధించినటువంటి టెక్నికల్ పాయింట్స్ మీద ఆయన కృషి చేస్తూ చేస్తూ
వర్కౌట్ చేస్తున్నారు.
అనుకోకుండా 1979 సంవత్సరంలో సర్గం అనే హిందీ సినిమాలో రాజమండ్రి ఇక్కడ చేశారు. అదే తెలుగులో సిరిసిరిమువ్వ సేమ్ సినిమాని సేమ్ లొకేషన్స్లో రాజమండ్రి చేశారు.
ఓహో,
ఆ సినిమాలో యాక్ట్ చేశారు తెలుగులో, హిందీలో కూడా యాక్ట్ చేశారు. అనుకోకుండా నా పాత్ర బాంబేలో ఫిలిమ్స్ స్టూడియోలో సెట్ చేసి అక్కడ చేశారు. నన్ను తీసుకెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆ షూటింగ్ అయిపోయి తిరిగి వస్తుంటే విశ్వనాథ్ గారు ఇమ్మీడియట్గా సినిమా అయిన తర్వాత ఒక మహత్తరమైన సినిమా చేస్తాం రాజమండ్రిలో, దాని పేరు శంకరాభరణం, నువ్వు పూర్తిగా మాకు సహకరించి అన్ని లొకేషన్స్ ఈ సినిమాకి ఎలా చేసావో, శ్రీశ్రీ మువ్వా సరగంకి ఇంకా తెలుగు సినిమాకి ఎలా చేసావో దానికి 10 రెట్లు ఎక్కువగా సినిమా చేయాలి మాకు, తప్పకుండా చేస్తా అంటే ఆ సినిమా తాలూకు కొన్ని ఇంపార్టెంట్ లైన్స్ చెప్పారు.
అవుట్లైన్ ఒక
కథ అంతా చెప్పలే, లైన్స్ చెప్పారు. మనకి ఇలా ఇలా లొకేషన్స్ కావాలి, ఇలా ఇలా ఉంటుంది కథ. ఓకే సార్ తప్పకుండా చేస్తాను చెప్పాను. అది నా పూర్వజన్మ సుకృతం. అది నేనేమన్నా నాకున్న కెపాసిటీ ఏమిటి, విశ్వనాథ్ అంత గొప్ప డైరెక్టరు ఒక సినిమా చేస్తున్నాం, అది పూర్తిగా నీ సహకారం కావాలి అని అడగడం, నేను ఓకే చెప్పడం జరిగింది. సరే, ఆ సినిమా హిందీ సినిమా అయిపోయింది, రాజమండ్రి వచ్చాను. వచ్చిన తర్వాత ఆ ప్రొడ్యూసరు నాగేశ్వరరావు గారు, ఆర్ట్ డైరెక్టర్ తోట వెంకటేశ్వరరావు గారు, ప్రొడక్షన్ మేనేజర్ పృథ్వీ గారు, కో డైరెక్టర్ నండూరి విజయ్ గారు, మేము కలిసి ఆ లొకేషన్ కోసం దగ్గర దగ్గర 12 రోజులు తిరిగాం, ఎక్కడ ఆ కథకి సంబంధించిన విశ్వనాథ్ గారు చెప్పిన లొకేషన్స్ ఎక్కడ దొరకలే.
నండూరి విజయ్. బా!
12 రోజులు మంచి ఎండలో తిరుగుతున్నాం తిరుగుతున్నాం తిరుగుతున్నాం, ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి చాలా ఊళ్ళు చూసాం. అని నేను చూపించాను ఆల్మోస్ట్. అయిపోయిన తర్వాత విశ్వనాథ్ గారు ఏంటిది 12 రోజులు అయిపోయింది, ఇంకా మీరు లొకేషన్స్ ఫైనల్ చేయలేదు అని ఎక్కడి నుంచి ఫోన్ చేశారు. అప్పుడు సెల్ ఫోన్స్ లేవు, ల్యాండ్లైన్స్.
అవును. ఓకే.
సరే వెళ్ళి చూడడంలో ఆయన తెలియాలని ఏం చేయాలి, సెల్లో చూపిస్తే కుదరదు, ఫోటోగ్రాఫర్ తీసుకెళ్ళి ఫోటో తీయించి ఈ ఫోటో ప్రింట్ తీయించి మద్రాసు పంపించి ఆయన చూపించమన్నమాట.
కడిగించి. ఆ!
అంత ప్రక్రియ ఆ రోజుల్లో 79లో.
ఆ! ఆ! అవును.
సరే తిరిగి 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 రామచంద్రపురం వెళ్ళాం. అక్కడ రాజుగారి కోట చూపించాం, చూశారు, ఫోటో తీసి పంపించారు, ఇది చాలా బాగుంది అన్నారు. మరి ఆ తర్వాత ఈ చితికి పోయిన తర్వాత శంకర శాస్త్రి ఒక చిన్న ఇంట్లో ఉండాలి, ఆ కొబ్బరి చెట్టు నుయ్యి ఇవన్నీ ఉండాలి, ఓపెన్ ప్లేస్ ఉండాలి, ఎదురుకుండా ఒక పోస్ట్ హౌస్ ఉండాలి.
అవును. అవును.
అక్కడేమో గిటార్ తీసుకుని కొంతమంది ఆయన డిస్టర్బ్ చేస్తారు.
ఆ! అవును.
ఆ రెండింటి ఇల్లు ఇంటి ఎదురుగుండా మేడ మీద ఖాళీ ప్లేస్లో పెద్ద బీభత్సం డ్యాన్స్.
అది ఎక్కడది? ఎక్కడ తీసిందది?
అదే దానికోసం తిరుగుతుంటే ఎన్నో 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 చూసాం, ఎక్కడ దొరకలే. సరే ఇక్కడి నుంచి ఎయిత్ రోడ్డు సీతారాం దగ్గరికి వెళ్దామని బయలుదేరాం. సరిగ్గా రఘువీరపురం వెళ్ళిన తర్వాత అక్కడ ఒక డాక్టర్ నా ఫ్రెండ్ ఉన్నారు. అందులోకి వెళ్ళి ఇలా లొకేషన్ కోసం తిరుగుతున్నాం, శంకరాభరణం సినిమా అన్నారు. ఎలా కావాలి అడిగాడు.
హ్మ్.
ఒక ఇల్లు కావాలి, దాని ఇంటి ముందు పోస్ట్ హౌస్ కావాలి, మేడ మీద ఓపెన్ టెరెస్, దాని మీద మేము గిటార్ తీసుకుని అలా చేస్తూ ఉంటాం, డ్యాన్స్ చేసి బీభత్సం ఉంటుంది. సరే ఈ దగ్గరలో ఉంది అని తీసుకుని చూపించారు.
సరిగ్గా.
ఎంత పర్ఫెక్ట్ దొరికిందంటే ఆ ఫోటో తీసి పంపించాం విశ్వనాథ్ గారికి, చాలా బాగుంది అన్నారు. ఆ రకంగా ఆ సినిమాకి సంబంధించి మెయిన్ రామచంద్రపురం, తర్వాత ఈ అక్కడ 10 రోజులు, ఇక్కడ 10 రోజులు, మిగిలిన 30 రోజులు రాఘవలు చేయాలి.
ఆ!
10 రోజులు బాగా పోస్ట్ హౌస్లో ఉండే మంచి ఎవరు శంకరశాస్త్రి గారు మంచి రూపంలో ఉండే పేరు పెట్టుకోవాల్సిన వైభవం ఉత్సాహంగా సత్మనం చితికిపోతారు.
అవును. ఆ! వైభవంగా ఉన్న రోజులు. ఆ! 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 ఆ!
చితికిపోయిన తర్వాత ఒక పూల్ హౌస్లో రావాలి.
ఆ! ఆ!
ఈ రెండింటికి చూస్తే ఇక్కడేమో రామచంద్రపురం దొరికింది, అక్కడేమో రఘుదేపురం. ఆహా ఓకే అనుకున్నాం. తర్వాత రాజమండ్రి వచ్చిన తర్వాత ఈ చుట్టుపక్కల దగ్గర దగ్గర 60% సినిమా రాజమండ్రి చేశారు.
60% రాజమండ్రిలో చిత్రీకరించినటువంటి సినిమా శంకరాభరణం. వివిధ సన్నివేశాలు, ఏ సన్నివేశానికి అదే ప్రత్యేకమైన సంతరించుకుంది. ఎందుకంటే ఒక సన్నివేశానికి ఇంకో సన్నివేశానికి సంబంధం లేకుండా ఒకే చోట చిత్రీకరించి కూడా సినిమా అంటేనే చీటింగ్ అంటారు. ఆ చీటింగ్ విశ్వనాథ్ గారైనా అంతకన్నా గొప్పవాళ్ళైనా ఎవరైనా సరే సినిమాని మనకి కన్నుల విందుగా చూపించాలి అంటే చీట్ చేయాలి, తప్పదు. అలా చీట్ చేసి విజయవంతం చేసినటువంటి సీన్స్ చాలా ఉన్నాయి. అంటే ఓంకారనాథాను అనే పాటని ఒక చోట చిత్రీకరించారు. దాన్ని మళ్ళీ ఒక చోట అడిగితే ఆనంద కళాకేంద్రం పర్మిషన్ ఇవ్వకపోతే అప్పట్లో అదే ప్లేస్లో సెట్టింగ్ మార్చి దొరకునా ఇటువంటి సేవ అనే పాటను చిత్రీకరిస్తే జనమందరూ కూడా వేరే లొకేషన్లో ఎక్కడో తీశారు, వేరే ఆడిటోరియంలో అనుకుని భ్రమపడినట్టుగా అక్కడ చేసినటువంటి గొప్పతనం ఏదైనా ఉంది అంటే అది విశ్వనాథ్ గారిది. సో దానికి సంబంధించి ఏదైనా
సంబంధించి ఏదైనా అంటే కాదు, అసలు ఆ సంబంధమే గొప్పది.
అవును.
అసలు ఆ సినిమాకి చాలామందికి తెలియదు. ఓపెన్ సాంగ్, ఫస్ట్ సాంగ్ ఓంకారనాదాలు సంధానమో గానమే. ఈ పాట చేయాలనుకున్నప్పుడు ఎన్నెన్నో ఆటలు చూసాం. కానీ జాంపేట ఉమా రామలింగేశ్వర స్వామి వారి ఆటో చూసి కళ్యాణం చూసిన తర్వాత విశ్వనాథ్ బాగా నచ్చింది.
కళ్యాణ మండపం.
అక్కడ ఈ పాటని ఆర్డర్తో సర్టిఫికేట్ వేయించి ఆ పాట చేసి ఓపెనింగ్ సాంగ్ అది.
ఓకే.
ఆ పాట చాలా హైలైట్ అయింది, చాలా బాగా వచ్చింది. అయిపోయిన తర్వాత లాస్ట్ సాంగ్ దొరుకున్నా ఇటువంటి సేవ, ఆ పాట అయింది.
అవును.
ఆనంద కళాకేంద్రం పర్మిషన్ తీసుకుని అక్కడ సర్టిఫికేట్ అంతా వేసేసి ఒక గంటలో షూటింగ్ స్టార్ట్ అవుతుందనగా జిల్లా కలెక్టర్ గారు షూటింగ్ చేయడానికి వీలు లేదు, ఇది గవర్నమెంట్ సంబంధించిన విషయం అంచేత తెలియక పర్మిషన్ ఇచ్చారు ఆగిపోయారు.
సినిమా షూటింగ్కి ఇవ్వమన్నారు. ఓహో.
దాంతో అప్సెట్ అయిపోయారు. ఆ పాట క్లైమాక్స్ సాంగ్ అయిపోవాలి, మళ్ళీ ఆర్టిస్టులు కామనింగ్ దొరకదు ఎలాగా.
అవును.
అప్పటికప్పుడు విశ్వనాథ్ గారు వేరే ఆర్టిస్టులు చూడమని పంపిస్తే ఎక్కడా దొరకట్లేదు. ఆయన ఒక మాట చెప్పారు నాకు, మళ్ళీ ముందు ఓంకారనాథ్ తీసిన థియేటర్కి వెళ్దాం, అక్కడ ఉన్న ఎక్విప్మెంట్ తీసేద్దాం, పైన ఎక్కడెక్కడ ఏవైతే కొంచెం తేడా ఉన్నాయో అవన్నీ కవర్ చేసేద్దాం, ఎవరు తీసుకొస్తావో ఏం చేస్తావో నాకు తెలియదు, టోటల్గా చేంజ్ కావాలి. లిటరల్గా 4 అవర్స్లో మొత్తం నా స్వరూపం అంతా మార్చేసాను. లోపల మార్చేస్తే ఎవరికి తెలియదు, ఇది వేరే థియేటర్ అనుకుంటారు. అలా మార్చేసాం. మార్చిన తర్వాత అది సాయంత్రం 4:30 తెలిసింది పర్మిషన్ లేదని. 10:00కల్లా అక్కడ ఏర్పాటు అయిపోయాయి. 3 రోజులు చేయాల్సి ఆ పాట, అంత పెద్ద సాంగ్, క్లైమాక్స్ సాంగ్. విశ్వనాథ్ గారు ఖచ్చితంగా ఏం తెలుసా, తెల్లవారు వచ్చేసి పొద్దున్న 8 ఏళ్ళ పాట ఒకటి చేశాడు.
బా అదే అంటే రాత్రి మొదలుపెట్టారు
ఎందుకంటే కసి ఏమైనా పాట అయిపోవాలి, మళ్ళీ ఇక్కడ ఇంకోసారి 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 మొత్తం యూనిట్ జనంలో కూడా నిద్రాహారాలు మానేసి క్లైమాక్స్ ఇచ్చారు. ఎంత అద్భుతంగా వచ్చింది. ఒకే ఆడిటోరియంలో ఓపెనింగ్ సాంగ్ ఎండింగ్ సాంగ్ చేయడం ఉంది. ఆ సినిమాకి ఎంత హైలైట్ అయింది. సినిమా చూసిన వాళ్ళు కానీ మనం చెప్పింది వినేవాళ్ళు కానీ ఆశ్చర్యం, ఆనందం, అనుభూతి.
అవును అవును అవును.
నేనేం చెప్పను. నమస్కారం.
ఇప్పుడు శంకర శాస్త్రి గారి క్యారెక్టర్ని జేవి సోమయాజులు గారు అనే ఒక కొత్త వ్యక్తిని ఆ సినిమాకి పరిచయం చేశారు. నాటకాల్లో ఆయన గొప్ప వ్యక్తే, గొప్ప నటన చూపించిన వ్యక్తి. కన్యాశుల్కానికి ఆల్మోస్ట్ ఆయన రామప్ప పంతులు క్యారెక్టర్ అనుకుంటా చాలా గొప్పగా వేసేవారని చెప్పేవారు. అటువంటి స్థితిలో మీకు ఆ శంకర శాస్త్రి క్యారెక్టర్ జేవి సోమయాజులు గారికి ఇస్తే ఆయన్ని తో పోటీ పడి శాస్త్రీయ సంగీతానికి విరుద్ధంగా పాశ్చాత్య సంగీతాన్ని మేము చేసి మెప్పించగలం అనేటువంటి క్యారెక్టర్ని మీకు ఇవ్వడంలో ఉన్న ఆంతర్యం ఏంటి? అంతకుముందు ఇంకో క్యారెక్టర్ కూడా మీకు ఏదో ఇస్తారు అని అనుకుని దాన్ని పక్కకి తప్పించడం కాదు, కానీ ఈ క్యారెక్టర్ ఇచ్చారా ఏంటి?
ఇది చాలా మంచి పాయింట్. కారణం ఏంటంటే ఒక శాస్త్రీయ సంగీతంలో ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతి సంపన్న మహానుభావుడు, జైంట్ పర్సనాలిటీ, ఆయన చితికిపోయిన తర్వాత ఒక పాడుపడిన ఇంట్లో ఉండి ఏదో కాలక్షేపం చేస్తున్నాడు. మిడిమిడి జ్ఞానంతో మేము పాశ్చాత్య సంగీతం అనేటువంటి ఒక ప్రక్రియని ప్రాక్టీస్ చేసి ఒక 10 మంది కుర్రాళ్ళు కలిసి బీభత్సమైన నాటకం చేసుకుంటూ ఆయన చేసుకుండా ఆయన్ని హేళన చేసే పరిస్థితి.
వెస్టర్న్ బ్యాండ్.
ఈ క్యారెక్టరు ఎవరు చేస్తే బాగుంటుంది అని ఆలోచించిన విశ్వనాథ్ గారికి ఒక్కసారి ఒక థాట్ వచ్చింది. కారణం, నా ఆర్కెస్ట్రా ప్రోగ్రాం చూసేది నేను బీభత్సం చేస్తున్నాం.
అప్పటికే ఆర్కెస్ట్రా మీది జిత్ మోహన్ మిత్రా ఆర్కెస్ట్రాతో బీభత్సమైన రసాభాస కాదు కానీ గొప్ప ప్రకంపనలు సృష్టించారు.
ఆ ఆర్కెస్ట్రా ఎన్నోసార్లు చూశారు. ఆయనకి ఒక్కసారిగా ఈ క్యారెక్టర్ జిత్ మోహన్ అయితే బాగుంటుంది, అందులో క్యారెక్టర్ విలియన్ క్యారెక్టర్ నా ఆర్కెస్ట్రా వాళ్ళు చేయించారు. ఆ సినిమాకి మెసేజ్ నా మీద, ఓరి ఓరి పిచ్చి వాళ్ళారా, పాశ్చాత్య సంగీతంలో ఉంది, ఇక్కడ మన శాస్త్రీయ సంగీతంలో ఉండే నవ్వులు మీకు తెలియదు అని ఏంటి మీ ప్రజలు చూపెట్టుంటారు.
ఓకే.
మేము పాడతాం, ఆయన నవ్వులు పాడతాడు, ఆయన రాగం అనమంటాడు, మేము వెళ్ళిపోతాం.
అవును
ఆ డిఫరెన్స్ చెప్పి మాకు బుద్ధి చెప్తాడు. అది మెసేజ్ సినిమా.
అవును
ఆ సినిమా మెసేజ్ మా మీద పడ్డాం, ఆ సీన్ రక్తి కట్టడం, పాశ్చాత్య సంగీతానికి మన శాస్త్రీయ సంగీతానికి డిఫరెన్స్ చూపించడం యావత్ ప్రపంచం ఘోషించింది.
అవును అవును.
దాంట్లో విశ్వనాథ్ గారు చేసిన ప్రక్రియ ఏమిటంటే, శాస్త్రీయ సంగీతం ఎలా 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 డీగ్రేడ్ అయిపోయిన కిందకు వచ్చింది. అయిపోయిన సమయంలో ఈ పాశ్చాత్య సంగీతం ఎలా ఎలా పైకి వచ్చింది. ఆ డిఫరెన్స్ చూసుకుంటూ స్టార్ట్ చేసి ఒక చిన్న ఎక్స్పోర్ట్ చేస్తే ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోయింది.
అవును. అవును. అంటే ఇప్పటికీ కూడా హ్మ్.
అంచేత ఏం చెప్తా అంటే ఒక సినిమా యొక్క వివరాన్ని గంటంతపు చూపించట్లేదు, కొన్ని సెకండ్స్లో కొన్ని నిమిషాల్లో చూపించిన గ్రంథం విశ్వనాథ్ గారు దక్కింది.
హ్మ్. అవును. హ్మ్.
ఆ సినిమాకి ఈ సీన్కి ఎంత దగ్గర సంబంధం ఉందంటే ఆయన ఎలా వచ్చింది క్రియేషన్, ఎలా చేశాడంటే అదంతా కూడా ఆయన తపస్సు, ఆ సినిమా అంతా తపస్సు చేశాడు ఆయన.
అవును. హ్మ్. అందుకే కళా తపస్వి అంటారు విశ్వనాథ్ గారిని.
అంచేత ఇవన్నీ మన రాజమండ్రి పరిసర ప్రాంతంలో జరగడం అనేది ఈ స్థల ప్రభావం అంటారు.
హ్మ్. అవును. అవును.
అంచేత సినిమా యావత్ ప్రపంచవ్యాప్తంగా ఉండిపోయింది.
హ్మ్. మేము ఒక్కొక్కసారి చిన్నప్పుడు చూసినప్పుడు ఇక్కడ లైటింగ్ తక్కువగా ఉందే, ఇక్కడ సరిగ్గా లేనట్టుంది అనుకున్నాం. కానీ అది అద్భుతమైనటువంటి లైటింగ్‌తో లేదా ఒక సజీవమైన శిల్పంలాగా కనిపించాలి, ఆ దృశ్యం కనిపించాలి అనే తపనతో కెమెరామెన్ ఎవరండి? కెమెరామెన్.
కెమెరామెన్ బాలు మహేంద్ర, ఆయన అప్పటికే నేషనల్ అవార్డు వచ్చింది, గొప్ప వ్యక్తి.
ఆ! ఆ!
అసలు విశ్వనాథ్ గారు బాలు మహేంద్ర గారు ఎందుకు ఎంచుకుంటున్నాడు అంటే ఆ దైవ ప్రేరణ, ఆ శివుడు అని ఆయన ప్రవేశించి టెక్నీషియన్స్ వీళ్ళు నీళ్ళు పెట్టు అని చెప్తే ఆయన వచ్చారు. ఆ బాలు మహేంద్ర గారు ఎంత అద్భుతమైన కెమెరామెన్ అంటే విశ్వనాథ్ గారు షాట్ కావాలంటే క్షణంలో చేసేవాడు. ఆయనకి ఆపరేటివ్ కెమెరామెన్ మూర్తి గారని అమలాపురం ఆయన చాలా గొప్ప రైట్ హ్యాండ్ ఆయనకి.
అమలాపురం అన్నారు.
ఆయన కొన్ని కారణాంతరం వల్ల వెళ్ళిపోతే మిగిలిన వర్క్ అంతా మూర్తి గారు చేశారు.
అబ్బో!
ఆ సినిమా తపస్సు అందరు టెక్నీషియన్స్ కూడా ఇది నాది, నేను చేయాలి అని ఉద్దేశంతో చేసి దానికి ఎక్కడికెక్కడికో తీసుకెళ్ళిపోయింది ప్రతివాడు కూడా. అంటే బాలు మహేంద్ర గారు సినిమాకి కెమెరామెన్తోనే నేషనల్ అవార్డు విన్నారు. ఏం చేస్తాడు ఈయన అని ఇతర కెమెరామెన్లు, ఇతర ప్రొడ్యూసర్స్, ఇతర ఆర్టిస్టులు కూడా చూశారు.
హ్మ్.
ఆ ప్రతిభ చూపించాడు. విశ్వనాథ్ గారి యొక్క లుక్ ఏమిటో ఆయన గమనించి ఆయనకి కావాల్సిన రీతిలో షాట్లు పెట్టి కెమెరాతో ఆడుకుని చేశాడు. నమస్కారం.
ఇప్పుడు అక్కడ నాకు కనిపించింది ఏంటంటే విశ్వనాథ్ గారి గొప్పతనం లేదా ప్రేక్షకుల యొక్క ఆ రసాస్వాదన రెండు కూడా మనం గొప్పగా చెప్పుకోవాలి. ఎందుకంటే శంకరాభరణం అనే సినిమా స్టార్ట్ అవ్వడానికి అది గోదావరిలో లాంచి వెళ్తూ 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 ఉంటే ఆ పొగగొట్టం తాలూకు సౌండ్ మనకి వైబ్రేషన్స్ లాగా అలా చెవుల్లో వినిపిస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో డైలాగ్స్ వస్తూ ఉంటాయి. గోదావరి మీద వస్తున్నప్పుడు ఎక్కడైనా సరే ఈరోజు మనం చూస్తే సినిమాలో అంత బాగా కష్టపడి చేసినటువంటి నటీనటులు కానీ లేకపోతే మిగిలిన టెక్నీషియన్స్ కానీ పేర్లు ఉండట్లేదు. ఉన్నా సరే త్రుటిలో టప్పని క్షణంలో మాయమైపోతున్నాయి. అటువంటిది అందరి ఆర్టిస్టులు అక్కడ వస్తూ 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 మధ్య మధ్యలో మనకి చూపిస్తూ బోర్ కొట్టకుండా ఒక 2 మినిట్స్ దగ్గర దగ్గర టైటిల్స్ దగ్గర సన్నివేశాన్ని నడిపినటువంటి ఘనత ఏదైనా ఉంది అంటే అది శంకరాభరణం సినిమా అని చెప్పచ్చు. ఆ సినిమాలోకి వెళ్ళడానికి ముందు ఆ పొగ గొట్టంలోంచి, లాంచి గొట్టంలోంచి వచ్చేటువంటి ఆ దాన్నే, ఆ సౌండ్నే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్గా ఉపయోగించారు.
అది ఓపెనింగ్లో టైటిల్స్ ముందు లాంచీలు బయలుదేరి వెళ్తూ ఉంటారు. షార్ట్ తీశారు. తీసిన తర్వాత అసలు లాంచి వెళ్ళినప్పుడు ఆ పొగ గుట్టల నుంచి పొగ వస్తూ ఉంటుంది, సౌండ్ వస్తూ ఉంటుంది.
అవును. అవును.
ఈ సౌండ్ని ఎవరు గమనించలే. సినిమా షూటింగ్ అంతా అయిపోయిన తర్వాత ప్రివ్యూ వేసుకుంటుంటే ఒక్కసారిగా భగవంతుడు విశ్వనాథ్ గారు ప్రవేశించి ఇదేదో కొత్త సౌండ్ వస్తుంది అని ఆలోచించాడు నేను. ఆ పొగ ఎలా వస్తుందంటే ఓం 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 ఓంకారనాదం వచ్చింది. నుంచి ఒక గొట్టం నుంచి ఓం ఓం ఏది ఆ లాంచ్ వెళ్ళి రీతి, ఆ పొట్ట నుంచి గొట్టం నుంచి పొగ రావడం ఓం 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 అని అంటారు.
అవునవును.
ఇది చాలా తమాషా ఉంది. దైవం, ఈయన నమ్మిన దైవం ఓపెనింగ్లో చూపించాడు. ఆ రకంగా సినిమా సంబంధించి చాలా విషయాలు ఉన్నాయి. మనం ఈరోజు ఇక్కడ లాభం తీసుకుని నెక్స్ట్ ఎపిసోడ్ కలిసి మాట్లాడుకుందాం.
అలాగే సో విశ్వనాథ్ గారి శంకరాభరణం ఎంత గొప్ప హిట్ అయ్యిందో, ఆ విజయవంతం అవ్వడానికి కారకులు చాలామంది ఉన్నారు. అందులో నటీనటులు ఉన్నారు, సాంకేతిక నిపుణులు ఉన్నారు. కానీ మన రాజమహేంద్రవరంలోనే ఉన్నటువంటి ఒక వ్యక్తిని పసిగట్టి కనిపెట్టి ఆ వ్యక్తి మనకి ఈ సినిమాకి పనికొస్తాడు అని ఊహించి ఆయన 60 లొకేషన్స్ దగ్గర దగ్గర రాజమండ్రి ప్రాంతంలోనూ ఇంకా మిగిలిన లొకేషన్స్ అన్నీ కూడా రాజమండ్రేతర ప్రాంతాల్లో దగ్గర దగ్గర ప్రాంతాల్లో చూపించి అన్నవరం దగ్గర నుంచి తీసుకుంటే పోలవరం వరకు, పట్టిసీమ వరకు ఇవన్నీ కూడా చేసినటువంటి ఆ ఆలోచన వెనుక విశ్వనాథ్ గారి కృషి, పట్టుదల, తెలివితేటలు, అలాగే దర్శకత్వ ప్రతిభ. ఎందుకంటే దర్శకుడు అంటే యాక్షన్ ఏదో స్టాప్ అని కాకుండా, కట్ అని కాకుండా ఇక్కడ ఎవరెవరు మనకి పనికొస్తారు, ఏ ఏ పనులకి వాళ్ళు విజయవంతంగా మనకి చేయగలరు, సౌకర్యవంతంగా మనకి సమకూర్చగలరు అనే ఆలోచన రావటం అనేది అది భగవదేచ్ఛ. అందుకే విశ్వనాథ్ గారు ఎప్పుడు చెప్పినా సరే, అందులో శ్రీపాద జిత్ మోహన్ మిత్ర, నేను రాజమండ్రి వెళ్తుంటే మిత్ర ఒకరు గుర్తుకొస్తారు, గోదావరితో పాటుగా ఆ బ్రిడ్జితో పాటుగా కాటన్ దొరతో పాటుగా శ్రీపాద జిత్ మోహన్ మిత్ర కూడా నాకు గుర్తుకొస్తూ ఉంటాడు అని అంత గొప్పగా చెప్పారు. అంటే అది పూర్వజన్మ సుకృతం. గురువుగారికి నమస్కారాలతో, ధన్యవాదాలతో మీ Noozilla సూరిబాబు.